karimnagar లో భగత్ నగర్లోని పెద్దమ్మ ఆలయ ప్రాంగణంలో నేడు జరిగిన తెలంగాణ ముదిరాజ్ మహాసభ సమావేశంలో జిల్లా నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా నూతన అధ్యక్షుడిగా గీకూరు రవీందర్, పండగ నాగరాజును ప్రధాన కార్యదర్శిగా నియామకమైనట్లు తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఎన్నికల అధికారులు ప్రకటించారు. ఈ సందర్భంగా గీకూరు రవీందర్ మాట్లాడుతూ తన నియామకానికి సహకరించిన పలువురు నాయకులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
karimnagar జిల్లా ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షునిగా నా మీద నమ్మకంతో నన్ను ఎంపిక చేసినటువంటి ఒక సందర్భంగా రాష్ట్ర ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు, అదేవిధంగా ఎమ్మెల్సీ, శాసనమండలి వైస్ చైర్మన్ అయినటువంటి బండ ప్రకాష్ అన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల మల్లేశం గారికి ఈ యొక్క సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపించుకుంటూ నా యొక్క ఎన్నికకు సహకరించినటువంటి ఒక మా ముదిరాజు జిల్లా సంఘ నాయకులు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క సందర్భంగా ముదిరాజ్ మహాసభ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 2014 లోపల ఏర్పడ్డది. 2014 నుంచి ఇప్పటి వరకు దాదాపు 11 సంవత్సరాల పీరియడ్ లోపల ముదిరాజుల సంక్షేమం కోసం, మత్స్యకారుల యొక్క క్షేమం కోసం, అభివృద్ధి కోసం ఎన్నో రకాల సంక్షేమ పథకాలను తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం మీద గతంలో ఒత్తిడి చేసింది. మేము ఈ యొక్క సందర్భంగా ఉచిత సేవ పిల్లలు అయితేనేమి, తర్వాత NFDA నుంచి వెహికల్ పంపిణీ అయితేనేమి, చాలా రకాల కార్యక్రమాలు, చాలా రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం. ఇంకా కూడా రాబోయేటువంటి ఒక కాలంలో సంస్థాగతంగా బలంగా ఉన్నటువంటి ఒక ముదిరాజ్ మహాసభ ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో రేపు రాబోయే కాలంలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యా ఉద్యోగ పరంగా అన్ని రంగాలలో ముదిరాజులను ముందు వరుసలో ఉండే విధంగా ఈ యొక్క సంఘం ఖచ్చితంగా ఫైట్ చేస్తుంది.
ప్రతిసారి కూడా ఒక ఓటు బ్యాంకుగానే మిగిలిపోయినాం. మాకెవ్వరికి కూడా ఇప్పటివరకు ఈవెన్ దో karimnagarలో కూడా 60 మంది కార్పొరేటర్లు ఉన్నా ఒక్క కార్పొరేటర్ కూడా ఒక ముదిరాజు బిడ్డ లేడు. రెండోది వచ్చేసి ఇప్పుడు మా అధ్యక్షులు ప్రస్తావించినట్టుగా ఒకే ఒక లీడర్ ఉన్నాడు, ఆయన మా ఈటల రాజేందర్ అన్న. కాబట్టి మాకు కూడా ఇప్పుడు రాబోయే లోకల్ బాడీ ఎన్నికలలో సాధ్యమైనన్ని ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ స్థానాలు మాకు కేటాయించి మా భాగస్వామ్యం మాకు ఇచ్చే విధంగా మేమందరం కూడా పోరాడతామని చెప్పేసి మాకు మా లోపల పోరాట స్ఫూర్తి రగిలించిన పండుగ సాయన్న సాక్షిగా, హైదరాబాద్ మొట్టమొదటి మేయరు కృష్ణస్వామి ముదిరాజ్ సాక్షిగా మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేము ముదిరాజులము, చాలా పేదవాళ్ళము. 2 సంవత్సరాల నుంచి వెళ్ళి బిల్లులు రాక మా ముదిరాజులు ఎవరైతే ఉన్నారో ఉన్న ఇంట్లో భార్యల మీద ఉన్నటువంటి పుస్తకాలు కూడా పెట్టి మేము వ్యాపారం చేసినాం.